హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటాం. తర్వాత రకరకాలుగా వడియాలు, ఊరమిరపకాయలు అలాగన్నీ చేసుకుంటాం కదండి. ఈసారి వచ్చేసి నేను బియ్య పిండితో వడియాలు పెట్టాను. చాలా బాగున్నాయి టేస్ట్. నేను ఇంతకుముందు సగ్గుబియ్యం వేసి పెట్టేదాన్ని, ఇప్పుడు ఒట్టి బియ్య పిండితో పెట్టాను. బాగా వచ్చే చూసారు ఎంత బాగా పొంగుతున్నాయో పిండి వడియాలు. ఈ పిండి వడియాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూసారా ఎంత క్రిస్పీగా ఎలాగున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి ఈ పిండి వడియాలు. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వచ్చేసి ముందు రోజు బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎండలో ఎండపెట్టుకొని మిల్లు పట్టించుకోవాలి ఇలాగ మెత్తగా. నేను ఈ గిన్నెతో బియ్య పిండి తీసుకున్నాను. ఈ గిన్నెతోనే రెండు గిన్నెలు వాటర్ పోసుకుంటున్నాను. బియ్య పిండికి పోసుకొని బాగా మనకు ఉండలు లేకుండా పిండి కలిపి పెట్టుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒక గిన్నె బియ్య పిండికి రెండు గిన్నెలు వాటర్ అయితే పోసుకున్నాను. ఇలా చూపిస్తున్నట్టుగా బాగా కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా కలిపి ఉంచుకోవాలి. పిండి మనకి పక్కన పెట్టుకుంటే చక్కగా నానిద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దలసరి గల ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఏ గిన్నెతో బియ్య పిండి తీసుకున్నానో అదే గిన్నెతో ఆరు గిన్నెలు వాటర్ పోసుకుంటున్నాను. ఒక గిన్నె బియ్య పిండికి ఎనిమిది గిన్నెలు వాటర్ అయితే పట్టిద్ది. ఆరు గిన్నెలు వచ్చేసి ఎసరుకు పోసుకున్న, రెండు గిన్నెలేమో బియ్య పిండిలో పోసుకున్నాను. ఈ ఎసరు మరిగేలోపు మా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కదా. అల్లం పచ్చిమిర్చి, అల్లం రెండు అంగుళాలు, ఒక పది పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పెద్ద ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఎసరు కాగిందో లేదో చూసుకుందాము. ఇదిగోండి, ఇలాగ బుడగలు ఇలాగ మనకి వస్తున్నప్పుడు ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండి ఉంది కదా, ఇది పోసుకోవాలి. పోసుకుంటా గంటి పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా ఉంటుంది, మనకు అడుగు అంటుకోకుండా కూడా ఉంటుంది. మనం గంటి పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని లాస్ట్లో కొద్దిగా చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని తొలుపు అయితే పోసేసుకున్నాను. ఇలా మనం మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మనకి అడుగు పట్టేసిద్దండి బియ్య పిండి, అడుగు మాడుతూ ఉంటుంది. అందుకని మధ్యలో మధ్యలో ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. ఫస్ట్లో చూపించిన దానికి ఇప్పటికి చూసారు కొంచెం చిక్కబడింది. ఇదిగోండి, ఇలాగా మనం మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి చక్కగా అడుగంటకోకుండా ఉంటుంది. ఇదిగోండి, దగ్గరగా ఇలాగ అవుతున్నప్పుడు బాగా ఉడకాలండి. పిండి కనుక ఉడకకపోతే మనకి వడియాలు పెట్టుకునేటప్పుడు పెట్టుకున్న తర్వాత పగిలిపోతూ ఉంటాయండి పిండి. అలా పగిలినప్పుడు మనకి పాల సరిగ్గా రానట్టు. మనకి పిండి ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, డైరెక్ట్గా వేసుకుంటే ఉండలు కట్టిద్ది, అందుకని కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలాగ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. మనకి పిండి మనకి చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. మనకు ఒక ప్లేట్లో వేసుకున్నప్పుడు పిండి మొత్తం పాక్కోకుండా ఉంటే గనక, మనం వేసింది వేసినట్టుంటే కనుక మనకి కరెక్ట్గా మనకు ఆ పిండి ఉడికినట్టు. నాకు ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ మొత్తం ఒక గిన్నెలో పోసేసుకున్నాను. ఒక క్లాత్ తీసుకొని ఒకసారి నీళ్ళల్లో తడిపి ఆ క్లాత్ పరుచుకొని గుంటకండితో ఇలాగ వడియాలైతే వేసుకుంటున్నాను.
ఆపుతున్నా. ఏమయ్యా ఉండి ఎప్పుడైంది?
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు, అది మన ఇష్టము. పెద్దవి అంటే పెద్దవి, చిన్నవి అయితే చిన్నవి వేసుకోవచ్చు.
ఆపేసా.
మీకు కావాలంటే క్లాత్ వద్దు అనుకుంటే కవర్ మీద కూడా వేసుకోవచ్చు.
ఆపుతా వద్దా? ఆన్లోనే ఉందా?
నేను ఎక్కువ క్లాత్ మీదే వేసుకుంటానండి.
ఆపు.
ఇలాగా పిల్లలు నేనైతే వడియాలైతే ఇలా పెట్టేసాము. ఇదిగోండి, నాకైతే ఒక గిన్నె పిండికి ఇన్ని వడియాలైతే అయ్యాయి. ఇవి వచ్చేసి సాయంత్రానికి మనకు చక్కగా ఎండాయండి. ఎండిన తర్వాత వీటిని తీయాలి. కవర్కి ఏంటంటే మనం పట్టుకోగానే లాగితే వచ్చేస్తాయి కదా. క్లాత్కి ఏంటంటే ఇలాగ క్లాత్ బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ ఇలా చిలకరించుకుంటే మనకి వడియాలు మెత్తబడతాయి. మెత్తబడినప్పుడు మనం ఇలా పట్టుకోగానే చక్కగా మనకి లెగిసి వస్తాయి. ఇదిగోండి, ఇలాగ చూసారా మనకి ఎంత సింపుల్గా వచ్చేసాయో. మనం ఇలా వాటర్ వేసుకున్నాం కాబట్టి వడియాలన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇవన్నీ ఇదిగోండి ఇలాగా చక్కగా మనకి ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇలాగ వచ్చిన వాటిని అన్నీ ఒక ప్లేట్లో ఇలాగ వేసుకోవాలి. వేసుకొని ఫ్యాన్ కింద మనం ఆరబెట్టుకోవాలి. తడి తగిలింది కాబట్టి పిండి తడి తగిలింది కాబట్టి ఫ్యాన్ కింద నైట్ పెట్టేసుకున్నాం అనుకోండి, తెల్లారి మళ్ళీ ఎండలో రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలాగ అన్నీ తీసుకొని నేను ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్ మీద రాత్రంతా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. తడిగా ఉన్నాయి కాబట్టి. కవర్కి అయితే అలా చేసుకునే పని ఏమి ఉండదు. చక్కగా కవర్ మీద ఏంటంటే ఇలా పట్టుకోగానే వచ్చేస్తాయి. ఇంకా రాత్రంతా నేను ఆరబెట్టుకున్న ఫ్యాన్ కింద తెల్లారి ఎండలో ఇలాగ ఎండబెట్టేసుకున్న. రెండు రోజులు ఎండబెట్టుకున్న మనకి గలగల సౌండ్ రావాలి. సంవత్సరం పాటు నిలవ ఉంటాయి కాబట్టి మనకి ఇలాగ చూసారు, ఇలా పట్టుకుంటే ఇలా క్రిస్పీగా ఉండాలి, అదే బాగా ఎండాలి, తునిగిపోవాలి. ఇలాగ ఎండిన వాటిని కొంచెం ఆయిల్ వేసుకొని వడియాలు అయితే ఇలాగ వేయించేసుకోవాలి. ఇదిగోండి చూసారు ఎంత బాగా పొంగాయో వడియాలు. ఒట్టి బియ్య పిండితో చేసిన వడియాలండి ఇవి. టేస్ట్ చాలా బాగున్నాయి. చూసారా తెల్లగా ఎంత బాగున్నాయో వడియాలు అయితే రెడీ అయినాయి. ఇవి పప్పులోకి, సాంబార్లోకి, రైస్లోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషను. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ లాగా అడిగినా కానీ ఇలా వడియాలు వేయించుకొని దాని మీద లైట్గా కారం జల్లిచ్చినా కానీ చక్కగా తినేస్తారు. చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.